ఏపీలో కొత్త బార్ పాలసీ వస్తుంది. రేపు సెప్టెంబర్ ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ ఆగస్టు రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఇది అమల్లో ఉంటుంది. ఇంతవరకు బాగానే ఉంది. అయితే అర్థం కాని విషయం ఏంటంటే, బార్లకు జనాభా ప్రాతిపదిక మీద డిపాజిట్లు వసూలు చేయడం. యాభై వేల లోపు జనాభా ఉంటే ముప్పై లక్షల ఫీజు, యాభై వేల నుంచి ఐదు లక్షల లోపు జనాభా ఉంటే యాభై ఐదు లక్షల ఫీజు, ఐదు లక్షలు పైగా జనాభా ఉంటే డెబ్బై ఐదు లక్షల ఫీజు. జనాభా ప్రాతిపదికన ఫీజు వసూలు చేయడం ఏమిటో అర్థం కావడం లేదు. ఏరియాలో ఉన్న జనం ఎన్ని లక్షల మంది ఉంటే అన్ని లక్షల మంది వచ్చి బార్లకు వచ్చి తాగుతారని ప్రభుత్వ ఉద్దేశమా ఏమిటి? వీళ్ళందరూ వచ్చి తాగితే ఆ మాత్రం ఫీజు వసూలు చేయవచ్చనే భావన ప్రభుత్వంలో కలుగుతుంది. జనాభా ప్రాతిపదికన కాకుండా ఇన్కమ్ బట్టి సంవత్సరానికి ఎలాగూ జిఎస్టీ అను ఇతర పన్నులను వసూలు చేస్తూనే ఉంటారు కదా. మళ్ళీ డిపాజిట్ ఏదో కామన్ డిపాజిట్ మొత్తం పది లక్షలు, పదిహేను లక్షలు, ఇరవై లక్షలు వసూలు చేయడం మంచిదా? ఇలా జనాభా ప్రాతిపదికన వసూలు చేయడం మంచిదా? మీరు కామెంట్ చేయండి. జై హింద్.